జాతీయ రహదారిపై భయంకరమైన రీతిలో బైక్ విన్యాసాలు చేసిన యువకునిపై గుంటూరు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాల మేరకు కేసు నమోదు చేసి కౌన్సిలింగ్ నిర్వహించారు మంగళగిరి రూరల్ పోలీసులు. విజయవాడకు చెందిన కొండపల్లి రమేష్ బాబు ఈ సంవత్సరం ఫిబ్రవరి నెలలో గుంటూరు విజయవాడ జాతీయ రహదారిపై స్కూటీపై ప్రయాణిస్తూ చేతులు వదిలిపెట్టి నడపడం, స్కూటీపై పడుకొని కాళ్లతో నడపడం, స్కూటీపై ఒకవైపు కూర్చొని నడపడం వంటి ప్రమాదకరమైన సాహసాలను నాగార్జున యూనివర్సిటీ కాజా టోల్ ప్లాజా, చినకాకాని ప్రాంతాల వద్ద చేశారు.
కొండపల్లి రమేష్ బాబు. నేను విజయవాడ సికామండ్ సెంటర్ వద్ద నివసిస్తున్నాను. నేను ఈ సంవత్సరం ఫిబ్రవరి నెలలో గుంటూరు పని మీద వెళ్ళి పని ముగించుకొని విజయవాడ వస్తుండగా టోల్గేట్ ప్లాజా వద్ద నేను నా బైక్ మీద చేతులు వదిలేసి ఎల్లకిల్లగా పడుకొని నేను స్టంట్స్ అనేవి చేయడం జరిగింది. దీనివల్ల నా ప్రాణాలతో పాటు అమాయకుల ప్రజల ప్రాణాలు, పిల్లల ప్రాణాలు పోయే ఛాన్స్ ఉంది. యువత ఎవరూ కూడా ఇలాంటి స్టంట్స్ చేయవద్దు. ఇలాంటి స్టంట్స్ చేసి మీ బంగారు జీవితాన్ని మీ తల్లిదండ్రుల కోసం కాకుండా మీ జీవితాన్ని, మీ ప్రాణాన్ని ప్రాణంగా పెట్టి ఇలాంటి ప్రమాదం జరుగుద్ది. మీరు ఎవరు కూడా ఇలాంటివి చేయవద్దని నేను మనవి చేసుకుంటున్నాను. నా నా జీవితంలో ఇప్పుడు ఇలాంటి ఇంకేమీ చేయను. నేను నా ఫ్యామిలీ కోసమే, నా తల్లిదండ్రుల కోసం నేను బతుకుతాను. మీరు కూడా మీ తల్లిదండ్రుల కోసం బతకండి. ఇలాంటివి ఏం చేయవద్దు మనవి చేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. గత కొన్ని రోజుల నుంచి సోషల్ మీడియాలో బైక్పై స్టంట్లు వేస్తూ అయిన వైరల్ అయిన వీడియో సంబంధించి మా గౌరవ ఎస్పీ శ్రీ వకుల్ జిందాల్ సార్ గారి దగ్గర నుంచి, అదేవిధంగా మా డిఎస్పీ సార్ దగ్గర నుంచి రాబడేటువంటి ఆదేశాల ప్రకారం సదరు endangering to human life dangerous డ్రైవింగ్పై case నమోదు చేయడం జరిగింది. దర్యాప్తులో భాగంగా సదరు bike A P thirty nine Q J eight five nine వన్గా గుర్తించి సదరు యొక్క రైడ్ చేసినటువంటి అతని పేరు కొండపల్లి రమేష్ బాబుగా, వయసు ఇరవై ఐదు సంవత్సరాలు, విజయవాడకి చెందిన వ్యక్తిగా గుర్తించాం. ఇతను ప్రజెంటు మొగల్రాజపురం సెంటర్లో నివసిస్తూ అదేవిధంగా వృత్తిరీత్యా శ్రావణ్ గ్యాస్ సిలిండర్స్ ఇబ్రహీంపట్నం సమీపంలోని తుమ్మలపల్లి అడ్డ రోడ్డు వద్ద పనిచేస్తున్నాడు. ఇత ఇతను గత ఫిబ్రవరి నెల ఫిబ్రవరి నెలలో గుంటూరు వెళ్ళి తిరిగి వస్తూ బైక్పై నాగార్జున యూనివర్సిటీ సమీపంలో టోల్గేట్ వద్ద, అదేవిధంగా మురుగన్ హోటల్ చినకాకాని వద్ద బైక్పై హ్యాండిల్ వదిలిపెట్టి కేవలం కాళ్ళతో డ్రైవ్ చేస్తూ వెల్లులికిలా బండి మీద పనుకొని విన్యాసాలు చేస్తూ చాలా ఎండేంజరింగ్గా ఇతరుల యొక్క ప్రాణాలు సైతం ఇది చేసే విధంగా డేంజరస్గా డ్రైవ్ చేయడం జరిగింది. ఇది సోషల్ మీడియాలో నెగిటివ్గా, అదేవిధంగా ఇతరత్ర వేరువేరు సంభాషణతో కామెంట్ చేయటం, దీన్ని అందరూ ఖండించడం జరిగింది. సో ఈ విధంగా తన ప్రాణాలతో పాటు ఇతరుల ప్రాణాలు కూడా హాని కలిగించే విధంగా డ్రైవ్ చేసి ఇబ్బందులు కలగజేశారు. దీనివల్ల కొందరు యువత చెడు మార్గాల్లో ప్రయాణించి ఈ విధంగా కూడా ట్రై చేసి వాళ్ళ విలువైన ప్రాణాలు, వాళ్ళ కుటుంబీకులకు దూరం అయ్యి వాళ్ళ భవిష్యత్తును కూడా పాడు చేసినటువంటి పరిస్థితి. కాబట్టి దీనిపై సదరు కొండపల్లి రమేష్ బాబు కేసు నమోదు చేశాం. అతన్ని అదుపులో తీసుకోవడం జరిగింది. అతన్ని అరెస్ట్ చేసి గౌరవ కోర్టు వారి ముందు కూడా ఛార్జ్షీట్ వేసి హాజరుపరుస్తాం. సో ఈ విధంగా ఎవరైనా సరే చట్టవిరుద్ధంగా స్టంట్లు చేయడం కానీ, ఎట్టి పరిస్థితుల్లో రోడ్డు మీద స్పీడ్గా అతిగా స్పీడ్గా వెళ్ళటమే తప్పు. అలాంటిది ఈ విధంగా స్టంట్లు వేస్తే చట్టపరమైన కఠినమైన చర్యలు తీసుకోబడతాయని, దీన్ని సహకరించిన వీడియో తీసిన అతను, అదేవిధంగా వీటిని సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం కూడా నేరం. సో దయచేసి వీడియో ఇలాంటి వీడియో తీసడం అంటే వాళ్ళు సహకరించినట్టే. సోషల్ మీడియా ఇలాంటివి అప్లోడ్ చేస్తే దీన్ని చూసి కొందరు ఖచ్చితంగా కొంత కొంత ఎవరో ఒకళ్ళు దీనికి అట్రాక్ట్ అయ్యి ఈ విధంగా ట్రై చేసి యువత, కొంతమంది పిల్లలు వాళ్ళ భవిష్యత్తును యాక్సిడెంట్లకు గురయ్యి వాళ్ళ అవయవాలను లేదా వాళ్ళ ప్రాణాలను సైతం కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి ఇలాంటి సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి ఇతరుల యొక్క ప్రాణాలకు, అదేవిధంగా ఇతరుల యొక్క భవిష్యత్తుకు నాశనం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఇలాంటి దయచేసి అప్లోడ్ చేయరాదని, ఈ విషయం ఇలాంటి ఇంకొకసారి పునరావృతం కాకుండా ముందస్తు చర్యల్లో భాగంగా ఈ కఠినమైన చర్యలు తీసుకుంటున్నాం. చట్టపరంగా వాళ్ళ మేము కఠినంగా చర్యలు తీసుకుంటూ అందరూ కూడా మనవి చేస్తూ ఇలాంటి ఎవరు చేయొద్దని, ఇలాంటి ఎవరు ప్రోత్సహించరాదని, ప్రేరేపించరాదని దయచేసి అందరికీ మనవి చేసుకుంటూ అభ్యర్థించడమైనది.